చెప్పు. ఫోటో తీయమని నా ఎదురుగా మా మమ్మీ కూర్చుంది. కానీ ఇది ఏంటంటే బర్త్డే పార్టీకి పోతారు, ఒక మొక్క కొన్నారు. ఆ మొక్క వచ్చి 2500 అంట. అది చూపి మీ వ్లాగ్స్కి వీడియోలు ఏదేదో అంటుంది మా మమ్మీ.
బాగుంది బాగుంది.
ఇప్పుడు చూపిస్తా. ఇది అసలు ఏం ప్లాంట్, దీని పేరేంది?
ఆక్సిజన్.
ఆక్సిజన్. దీనికి వచ్చిన డబ్బా మీద దీని పేరు ఉంటుంది, డబ్బానేమో పడేసినారు. బట్ బాగుంది, బుషి బుషిగా ఉంది కదా. ఇండోర్ ప్లాంట్ కదా.
ఇండోర్ ప్లాంటే, మంజీరా వాటరే పోయాలి దానికి.
ఇండోర్ ప్లాంట్ మంజీరా వాటర్ పోయాలా? ఓనర్ చెప్పాడా నీకు మంజీరా వాటర్ పోయమని?
మంజీరా వాటర్ పోయాలి, మనం ఏది తాగుతాం మంజీరా వాటర్ పోస్తే ఉంటుందని చెప్పాడు.
ఆ మొక్క చెప్పిందా? కానీ చాలా బాగుంది. నెక్సెస్ మాల్లో అంట గైస్, మ్యాక్స్ పక్కన ఉందంట. మా తమ్ముడు తెచ్చిండు.
ఎందుకంటే బుకేలు ఈ మధ్యన చాలా మందికి ఇస్తున్నాను. ఆ బుకేలు తీసుకెళ్ళిపోయి ఇట్లా ఇచ్చి ఇట్లా ఫోటో దిగగానే ఇట్లా పక్కన పడేస్తున్నారు.
మన ఇంట్లోనే చాలా వేస్ట్ అయినాయి కదా.
నాకే బాధ అనిపించింది. సో అట్లాంటప్పుడు ఇది ఇచ్చామనుకో, కనీసం కొన్ని రోజులున్నా దాన్ని చూస్తూ హ్యాపీగా.
కొన్ని డేస్ కాదు, చాలా డేస్ ఉంటుంది ఇది.
ఇది కొన్ని రోజులు కాదు, ప్లస్ ఇది గ్రోత్ వస్తుంది, గ్రోత్.
కొంచెం వాటర్ తక్కువ పోసి అప్పుడప్పుడు వీక్లీ ట్వైస్ సన్లైట్లో పెట్టినామనుకో మంచిగా వస్తుంది ప్లాంట్. కానీ తేవడం మా తమ్ముడు ఇంత మంచి సెలెక్ట్ చేసిండు, అది గ్రేట్.
అక్కడ వీడియో కాల్లో నేను చేశాను.
అవునా? మా మమ్మీ వీడియో కాల్లో మాట్లాడి సెలెక్ట్ చేసిందంట. ఎందుకంటే మా తమ్ముడి మీద నాకు అంత నమ్మకం ఉంది, ఇంత బుషి చెట్టు తేడని. మనం కూడా ఒకటి ఇంట్లోకి తీసుకుందామా? చాలా బాగుంది గైస్, సూపర్.
ఈసారి నాకు ఏమైనా ఇస్తే అట్లాంటివి ఇవ్వచ్చు.